హాయ్ అండి, welcome to my channel. కాబోజీ చెన మసాలా చూపిస్తానండి. దీనికి కావాల్సిన పదార్థాలు కాబోజీ చెన, ఇవి నైట్ అంతా నానబెట్టేసుకోవాలండి. నైట్ అంతా నానబెట్టేసుకొని మా మార్నింగు కుక్కర్లో వేసి ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడకాలి. ఇది ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు పెరుగు, మసాలా దినుసులు, గరం మసాలా పౌడర్, ఉప్పు, కారం, పసుపు, నూనె, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు. ఈ టమాటా ఇప్పుడు మనం పేస్ట్ చేసుకుందామండి. టమాటా ఉల్లిపాయలు కలిపి పేస్ట్ చేసుకుందాము. టమాటా ఉల్లిపాయలు పేస్ట్ చేసేసుకుందామండి. మిక్సీలో వేసేసుకుందాం. మిక్సీ జార్లో వేసేసుకొని రెండు టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ. ఇది గ్రేవీ కోసం అండి, గ్రేవీ రావడానికి ఒక రెండు ఇలాచి, చిన్న దాల్చిన చెక్క పీసు గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇలా పేస్ట్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకుంటే మనకి గ్రేవీ బాగుంటుంది, గ్రేవీ అవుతుంది ఇది. కుక్కర్ పెట్టేసుకుందామండి. ఇదే బాండి పెట్టేసుకుందాం. ఆయిల్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిందండి. బిర్యానీ ఆకు, జీలకర్ర, ఇలాచి, లవంగా వేసాను. పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. కొద్దిగా ఫ్రై అవ్వనిద్దాం. ఫ్రై అయ్యాక పసుపు, పచ్చివాసన పోవాలి పోవాలి కదా, పసుపు వేస్తే పచ్చివాసన పోతుంది. అల్లం ఎల్లిగడ్డ ఇవి బాగా వేగుతాయి. నెక్స్ట్ ఈ టమాటా ఉల్లిపాయ గ్రేవీ వేసేసుకుందాం. టమాటా ఉల్లిపాయ గ్రేవీ వేసేసుకుందాం. ఇది పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేదాకా చూడండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసేద్దాం. చూడండి దగ్గరికి అయింది. చూసారా? పెరుగు వేసేసుకుందాం. సాల్ట్ మన రుచికి సరిపడా వేసేసుకుందాం. చూసారా? మళ్ళీ ఒక్క రెండు నిమిషాలు ఉంచేద్దామండి. చూడండి దగ్గరికి అయింది. కారం వేసేసుకుందాం. రెండు స్పూన్ల కారం అండి. ఇట్లా దగ్గరికి రావాలి మొత్తం, ఇట్లా ఆయిల్ తేలుతుంటుంది పైకి. చూసారా? రెండు నిమిషాలు మూత పెట్టేసేద్దాం. మూత పెట్టేస్తే అయిపోతుంది. మూత పెట్టేసుకుందాం. చూద్దాం. చూడండి మగ్గింది. చెన వేసేసుకుందామండి. ఇప్పుడు కుందాం.
ఇందులోనే ఇవి ఉడకబెట్టుకున్న వాటర్ అండి, కొన్ని వాటర్ వేసేసుకుందాం. మనం ఫస్ట్ చెనా ఉడకబెట్టుకున్నాం కదా, ఆ వాటరే వేసేసుకుందాం దీంట్లో. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉంచేస్తే మన కాబోజీ చనా మసాలా రెడీ అయిపోతుంది. చూద్దామండి ఒకసారి అయిందేమో. చూసారా, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా గరం మసాలా వేసేసుకుందాం. చోలే పౌడర్ ఉన్నా వేసుకోవచ్చండి, కాకపోతే నా ప్రజెంట్ నా దగ్గర లేదు. నేను ఈ మా గరం మసాలా పౌడర్ వేసేసుకుంటున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. చూసారా, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను. మసాలా చోలే మసాలా రెడీ అయిందండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఒక లైక్ కొట్టుకోండి. Thank you.